రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
దేశంలోని సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజల పక్షాన నిలబడుతున్న ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ అని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వడతెల ప్రణవ్ అన్నారు. ఏఐసిసి అగ్ర నాయకుడు ఎంపీ రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా హుజూరాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత్ జోడో న్యాయ యాత్ర ద్వారా అందరికీ చేరువై అన్ని వర్గాల సమస్యలను తెలుసుకుని తెలంగాణలో కులగణన ద్వారా అన్ని వర్గాలకు న్యాయం చేశారని అన్నారు. రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ పట్టణ మండల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు, యువజన విభాగం మహిళా అధ్యక్షురాలు, యువజన కాంగ్రెస్ SC ST minority సేవాదళ అనుబంధ సంఘాల అధ్యక్షులు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మొదటిగా తెలంగాణ ప్రజల పక్షాన, ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మా నాయకుడు కాబోయే భారతదేశ ప్రధాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే దేశంలో జరుగుతున్న అన్యాయాన్ని కానివ్వండి, సమస్యలపైన ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని నిలదీస్తూ ప్రశ్నిస్తూ ఉన్న మా నాయకుడికి, అదేవిధంగా భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర కాశ్మీర్ టు కన్యాకుమారి, ఇటు మహారాష్ట్ర నుంచి మిజోరాం వరకు ఏదైతే పాదయాత్ర చేసి దేశంలో ఉన్న సమస్యలు కానివ్వండి, కుల సమస్యలు కానివ్వండి, ప్రతి ఒక్క నిరుపేద కష్టాలంటే ఏంది తెలుసుకొని మరి అట్లాంటి నాయకుడు మా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జన్మదిన సందర్భంగా ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంగా ఘనంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో హాస్పిటల్లో రక్తదానం కానివ్వండి, పళ్ళ పంపిణీ కార్యక్రమం చేసుకొని, ఏదైతే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఏదైతే మా తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రం చెయ్యని కుల సర్వే, కులగణన చేసి బీసీ, ముఖ్యంగా బీసీ కులగణన కూడా ఏదైతే వారు రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకు మరి ముఖ్యమంత్రి గారు భారతదేశంలో మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని అమలు చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ చేసి మరి దాన్ని అసెంబ్లీలో కూడా బిల్లు ప్రవేశపెట్టిన ఘనత మరి మా రేవంత్ రెడ్డి గారు దక్కుతుంది. మరి ఇవన్నీ ఆలోచనలు రాహుల్ గాంధీ గారి ఆలోచన విధాన పరంగా ఉంది కాబట్టి మరి వారి ఆశయాలను, ఏవైతే వారి సిద్ధాంతాలను మరియు వారి నాయకత్వాన్ని మా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యత ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం.